నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు ఢిల్లీ పోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అధిష్టానం రేవంత్ రెడ్డి గారిని పిలిచిందనేటటువంటి చర్చ వినబడుతున్నది. రేపు రెండు మూడు అంశాలపైన అధిష్టానం ముఖ్యమంత్రితో డిస్కస్ చేసేటటువంటి అవకాశం కనబడుతున్నది. ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ప్రయాణం అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. అయితే రేపు జరగబోయేటటువంటి డిస్కషన్ ఏంటంటే అంటే ప్రధానమైనటువంటి టాపిక్ ఎనిమిదో తారీఖు అంటే ఈరోజు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది అంటే ఇంకా రెండు రోజుల సమయం మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వానికి మిగిలి ఉన్నది. అదేమి అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం. అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వాళ్ళు మంచి ఫైర్ మీదనే ఉన్నారు. ఎప్పుడెప్పుడు అనర్హత వేటు పడుతుంది, ఎప్పుడెప్పుడు ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన డిస్క్వాలిఫై అయితే మళ్ళా మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు రంగంలోకి దిగుదాం, ఎప్పుడెప్పుడు ప్రచారం చేద్దాం, ఎప్పుడెప్పుడు పబ్లిక్ లోకి పోదాం, ఎప్పుడెప్పుడు పబ్లిక్ ని మన వైపు తిప్పుకుందాం అనేటటువంటి ఆలోచనలో ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. కానీ అధికార పార్టీ మాత్రం ఒకవేళ ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే, ముగ్గురు ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అయ్యి మళ్ళా మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే మనం గెలుస్తామా లేదా, ఒకవేళ మళ్ళా మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే ఓడిపోతే పరువు పోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ గెలవాల్సినటువంటి నైపుణ్యం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో హుజరాబాద్ ఎన్నికలు మనం చూసుకుంటే హుజరాబాద్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ చాలా ప్రయత్నం చేసింది, విశ్వ ప్రయత్నం చేసినారు. కానీ అక్కడ ఓటమి పాలైనారు. ఓటమి పాలు కావడానికి కారణం ఎవరు? ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ ఖచ్చితంగా గెలిచేటటువంటి వ్యక్తి, అక్కడ నో మోర్, అక్కడ వేరే ఆప్షన్ లేకుండా పోయింది. కేసీఆర్ నానా రకాలుగా ప్రయత్నాలు, హరీష్ రావును, కేటీఆర్ను, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్సీలను, క్యాడర్కి సంబంధించిన లీడర్లను, సీనియర్ నేతలను అందరిని అక్కడ పంపించే ప్రయత్నం చేసిండు. పోలీసులతో మేనేజ్ చేయించిండు. అనేకమైనటువంటి అంశాలు వచ్చాయి. ఒక్కొక్క ఓటుకు ఐదు వేలు ఆరు వేలు ఇచ్చినా కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ గతంలో హుజరాబాద్ ఉప ఎన్నికలలో ఓడిపోయింది. తర్వాత ఇక్కడ దుబ్బాకకి సంబంధించిన ఉప ఎన్నికలలో కూడా రఘునందన్ రావు ఇంటిపైన సోదాలు చేపి చేపించినారు. రఘునందన్ రావు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ చేపించి రఘునందన్ రావుకు సంబంధించినటువంటి డబ్బును దొరకబట్టించి నానా రకాలుగా బీఆర్ఎస్ పార్టీ పోలీసులతో మేనేజ్ చేపించే ప్రయత్నం చేశారు. అక్కడ కూడా విచ్చలవిడిగా డబ్బులు పంచినారు. అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది. రఘునందన్ రావు గెలిచింది, అక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచింది. తర్వాత ఇది అది అక్కడ హుజూర్ నగర్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు, హుజూర్ నగర్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందికరమైన వాతావరణం ఎదురైంది. తర్వాత మునుగోడుకు సంబంధించిన ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలే ఎదురైనాయి. నానా రకాలుగా ప్రయత్నాలు చేసిరు. ఆఖరికి ఒక స్ట్రాటజీ ఫాలో అయ్యారు. ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకుంటున్నాం, ఆ గ్రామాన్ని మేము దత్తత తీసుకుంటాం, ఈ మండలం మాదే, ఆ మండలం మాదే, అద్దపు తునుక చేస్తాం, బంగారు తెలంగాణ అయిపోతుంది, మునుగోడు మొత్తం రూపురేఖలు మార్చేస్తాం, అమెరికా లెక్క ఉండాలి మునుగోడు అని చెప్పి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ డైలాగులు కొట్టారు. కొట్టి అక్కడ నానా రకాలుగా ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నారు. కొంత బీఆర్ఎస్ పార్టీ డబ్బులు ఇచ్చే ఇంకోటి ఇంకోటి మేనేజ్ చేసి రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని గెలిపించే ప్రయత్నం చేసినారు. కానీ మీరు ఇవన్నీ నేను చెప్పినా కదా, దాదాపు నాలుగు మూడు నియోజకవర్గాలలో ఎంత నేను చెప్పినటువంటి దీన్ని డెప్త్గా ఆలోచన చేస్తే బీఆర్ఎస్ ఎంత కష్టపడ్డది. వాళ్ళ అధికారంలో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ, అధికార పార్టీ డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టి మద్యం విచ్చలవిడిగా పంచి ఒక స్ట్రాటజీని ఉపయోగించే ప్రయత్నం చేస్తే ఓడిపోయినారు. మస్తు పరువు పోయింది బీఆర్ఎస్ పార్టీది. హుజూరాబాద్లో అయితే మస్తు పరువు పోయింది, దుబ్బాకలో పరువు పోయింది, కొన్ని కొన్ని నియోజకవర్గాలలో కోలుకోలేకపోయినది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే ఇబ్బందులు వస్తాయేమో. మూడు నియోజకవర్గాలు ఒక్కటైతే మేనేజ్ చేయగలుగుతారు, అది మూడు నియోజకవర్గాలు. ఒకటేమో ఆ కడియం శ్రీహరికి సంబంధించినటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గము, ఖైరతాబాద్ దానం నాగేందర్కి సంబంధించి, భద్రాచలం తెల్లం వెంకట్రావుకు సంబంధించినటువంటి నియోజకవర్గం. ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చారు వచ్చిర్రు ఓకే. ఇప్పుడు వీళ్ళ పైన డిస్క్వాలిఫై అయింది అనుకో, మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేయాలి. ఇప్పుడు అప్పుడేమో బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసి గెలిచారు, ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళి వీళ్ళు కనుక పోటీ చేసి ఎమ్మెల్యే లెక్క నిల్చురు అనుకో, ప్రజలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటేస్తారా ఏరా అనేది పెద్ద డౌట్. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని తెలిసి మరి బీఆర్ఎస్ పార్టీ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నప్పటికీ ఈ మూడు నియోజకవర్గాలలో ప్రజలు కారు గుర్తు పైన ఓటేసి గెలిపించినారు. కాబట్టి వీళ్ళు కారు గుర్తు పైన ఓటేసిరా వ్యక్తులను చూసి ఓటేసిరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు కడియం శ్రీహరి ఉన్నాడు, కడియం శ్రీహరి తప్ప అక్కడ వేరే ఆప్షన్ లేకుండా అయింది. ఇప్పుడు ఒకవేళ కడియం శ్రీహరి ఆయనే చెప్తున్నాడు మళ్ళీ పోటీ చేస్తే నేనే గెలుస్తా, నాకు వేరే ఆప్షనే లేదు, ఇక్కడ నేనే ఉన్నది, వేరేటోళ్ళు లేరని చెప్తున్నాడు. ఒకవేళ కడియం శ్రీహరి ఆయన కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేసి బీఆర్ఎస్కి వెళ్ళి తాటికొండ రాజే పోటీ చేస్తే కడియం శ్రీహరి మళ్ళా సర్పంచ్ కావ్యని మళ్ళా ఉసిగొలిపే అవకాశం ఉండొచ్చు. మళ్ళా సర్పంచ్ కావ్య తెరపైకి వచ్చి ఏ గట్లెట్ల పోటీ చేస్తావు, నేను చేస్తాను, అంత చూస్తాను, సంగతి చూస్తా అంటే మళ్ళా తాటికొండ రాజా వెనకడుగు చేస్తాడు. మళ్ళా ప్రజలు కూడా ఈ రాజా వచ్చినప్పుడల్లా ఏదో పెద్ద పంచాయతీ అయిపోయింది, ఇది ఎక్కడ కథ అని చెప్పి వాళ్ళు కూడా సైలెన్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కావ్య గారు ఒకవేళ తెరపైకి వస్తే తాటికొండ రాజా సైలెన్స్ అయిపోతారు. ఎందుకంటే కావ్య గారు ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆమె చేసేటటువంటి వ్యాఖ్యలు చాలా ఘాటుగా ఉంటాయి. ఆమె తాటికొండ రాజాని ముప్పతిప్పలు పెట్టింది. ఆఖరికి తాటికొండ రాజా పదవి తీసేస్తారేమో, కేసీఆర్ సీరియస్ ఉన్నాడు అనేటటువంటి చర్చలు వినబడ్డాయి. కేసీఆర్ కూడా కడియం కావ్యని పిలిపించుకొని మరి మాట్లాడిండు, ఓపిక పట్టండి, మీకు న్యాయం జరుగుతుంది అనేటటువంటి అంశంలో కూడా హామీ ఇచ్చిందన్న చర్చలు కూడా వచ్చినాయి. కాబట్టి కడియం శ్రీహరి వేరే ఆప్షన్ లేదు అక్కడ. ఒకవేళ కడియం శ్రీహరి పైన తాటికొండ రాజాని కాకుండా వేరే వాళ్ళని నిల్చోబెడితే కూడా అంత పెద్ద స్కోప్ కనబడతలేదు. కాబట్టి అక్కడ ఎవరైతే కడియం శ్రీహరి ఉన్నాడో ఆయన ఏ పార్టీలో పోయినా కూడా గెలిచేటటువంటి అవకాశం సుమారు ఎయిటీ పర్సెంట్ కనబడుతుంది. ట్వంటీ పర్సెంట్ అంటే పక్కన పెట్టారు, ఎందుకంటే అధికార పార్టీ గతంలో బీఆర్ఎస్ నుండి ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చిన కాబట్టి కొంత పబ్లిక్ కూడా మూడ్ చేంజ్ అయ్యి ఈయన పార్టీకి ద్రోహం చేసిండు, పబ్లిక్ ని మోసం చేసిండు అనే ఆలోచనలో ట్వంటీ పర్సెంట్ ఓట్లు రాకపోవచ్చు కాక, కానీ మిగతా మాత్రం ఎయిటీ పర్సెంట్ ఆ కడియం శ్రీహరికి పాజిటివ్ ఉంటుంది. ఇక రెండో అంశం వచ్చేసి దానం నాగేందర్. ఈ దానం నాగేందర్ ఏం చేసిండంటే ఈయన ఆల్రెడీ బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో పోయిండు. కాంగ్రెస్ లో పోయాడు అట్లుండక కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు సికింద్రాబాద్ నుండి. అక్కడ ఆయన ఓటమి పాలైంది. దాదాపు ఆయనకు ముప్పై ముప్పై వేల నుండి ఇరవై ఎనిమిది వేల తక్కువ ఓట్లు వచ్చినాయి. ఇరవై ఎనిమిది వేల మంది నమ్మలేదు దానం నాగేందర్, తక్కువ ఓట్లు వేసిరు. అక్కడ దానం నాగేందర్ ఫెయిల్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు దానం నాగేందర్ ఒకవేళ డిస్క్వాలిఫై, వేరే ఆప్షన్ లేదు దానం నాగేందర్కి, వేరే వాళ్ళకి ఆప్షన్ ఉందేమో కానీ దానం నాగేందర్కి ఆప్షన్ లేకుండా పోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా పోటీ చేసింది కాబట్టి ఆయనకు ముద్ర పడ్డది కాంగ్రెస్ వ్యక్తి అని చెప్పి. సో దానం నాగేందర్ ఒకవేళ పదవి కనుక పోతే దానం నాగేందర్కి సంబంధించిన ఖైరతాబాద్ లో ఉప ఎన్నికలు వస్తే దానం నాగేందర్ ఓడిపోతున్నాడు హండ్రెడ్ పర్సెంట్ అని ఒక చర్చ ఉన్నది. దానం నాగేందర్ని ప్రజలు ఇక నమ్మరు, పార్టీని మోసం చేసిండ్రు, ప్రజలు కూడా అంత ఆ దానం నాగేందర్ పైన పాజిటివ్ గా లేరు, కొంత ఇబ్బంది కావచ్చు దానం నాగేందర్ అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇక తర్వాత తెల్లం వెంకట్రావుకి సంబంధించినటువంటి భద్రాచలం. సో భద్రాచలంలో తెల్లం వెంకట్రావు తప్ప అక్కడ వేరే ఆప్షన్ లేదు. కాబట్టి భద్రాచలంలో తెల్లం వెంకట్రావు మళ్ళీ కాంగ్రెస్ లోకి వెళ్ళి పోటీ చేస్తే సెవెంటీ నుండి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కొంత ఛాన్సెస్ ఉన్నాయి తెల్లం వెంకట్రావు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నటువంటి అంశం కాబట్టి అక్కడ తెల్లం వెంకట్రావు కూడా స్కోప్ ఉంటుంది. సో ఈ ముగ్గురికి కొంత డిఫరెన్షియేషన్ ఏంటంటే ఒకటి దానం నాగేందర్కి సంబంధించిన పోస్ట్ కే ఎసరు పడబోతుందనే చర్చ వినబడుతుంది. కాబట్టి రేపు అధిష్టానం రేవంత్ రెడ్డితో డిస్కస్ చేయొచ్చు. ఏమని ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారికి గతంలోనే అధిష్టానం చెప్పిందట, బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పీలోకి విలీనం చేసుకో, దాదాపు ఒక పదహారు మందిని బీఆర్ఎస్ లోకి వెళ్ళి కాంగ్రెస్ లోకి తెచ్చుకో, తెచ్చుకొని ఆ ఏదైతే ఆ ఎల్పీని విలీనం చేసుకుంటే ఉప ఎన్నికలు ఉండే ఓ పంచాయతీ ఉంటుంది, కత్తి ఉంటుంది, సేఫ్ జోన్ లో ఉండొచ్చు, ఇబ్బంది పడకుండా చూసుకునేటటువంటి బాధ్యత తీసుకో అంటే వీళ్ళు పెద్ద పట్టించుకోలేదు, వీళ్ళు పెద్ద మాట్లాడేటువంటి ప్రయత్నం చేయలేకపోయినారు. వాళ్ళు ఆ ప్రయత్నం చేయలేక విఫలమైపోయినటువంటి నేపథ్యంలోనే కొంత అధిష్టానం రేపు రేవంత్ రెడ్డి గారితో డిస్కస్ చేసేటటువంటి అవకాశం ఉందనే చర్చలు వినబడుతున్నాయి. అలాగే డిస్క్వాలిఫై అయిపోయిన తర్వాత ఒకవేళ హైకోర్టు కనుక సుమోటోగా తీసుకొని హైకోర్టు కనుక ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు, గట్ల ఎట్లుంటది అనుకుంటే ఈ మూడు నియోజకవర్గాల్లో ఏ విధంగా గెలిపించుకుంటారు వీళ్ళు, గెలిచే అవకాశం ఉందా లేదా? ఇప్పుడు మీరు చూడండి, మూడు నియోజకవర్గాల ఉప ఎన్నికలు వస్తే ప్రియాంక గాంధీ రావాలి, రాహుల్ గాంధీ రావాలి, సోనియా గాంధీ రావాలి, మల్లికార్జున ఖర్గే రావాలి, వీళ్ళు వచ్చి ప్రచారం చేయాలి. అంత ఈజీగా ఎన్నికలు ముగిసేటటువంటి అవకాశం ఉండవు. అంత ఈజీగా టకటక ప్రచారాలు అయిపోయి వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తారా అంటే ఆ స్కోప్ లేదు. ఎందుకు కాంగ్రెస్ పైన అధిష్టానం కూడా కొంత నమ్మకం లేకుండా పోయింది తెలంగాణ కాంగ్రెస్ పైన అంటే, వీళ్ళు పార్లమెంట్ ఎన్నికలలో పద్నాలుగు సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు. అధిష్టానం పన్నెండు సీట్లు టార్గెట్ పెడితే కేవలం వీళ్ళు ఎనిమిది మాత్రమే గెలిచిండ్రు. మళ్ళీ వీళ్ళు ఎనిమిది గెలిచిరు, ఎనిమిది పెద్ద సంఖ్య వీళ్లకు, వీళ్ళకంటే తక్కువ వచ్చినాయి ప్రతిపక్షం వాళ్ళకంటే లేదు. బీఆర్ఎస్ ఒక్క సీట్ రాలేదు, అది వేరే విషయం. కానీ భారతీయ జనతా పార్టీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు. కాంగ్రెస్ కి మాత్రం అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు. అంటే ఎంత డిఫరెన్షియేషన్ చూడండి. మరి కాంగ్రెస్ ఏమైనా ప్రతిపక్షంలో ఉందా? కాంగ్రెస్ ఏమైనా బ్యాక్ అండ్ స్టెప్ లో ఉందంటే కాదు. కాంగ్రెస్ అధికారంలో ఉంది, అధికార పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంత మరి ఇంత కీలకమైనటువంటి అంశాలు ఉన్నటువంటి కాంగ్రెస్ ఎందుకు గెలవలేకపోయినారు అనేది అధిష్టానం కూడా గతంలోనే రేవంత్ రెడ్డి పైన ఫైర్ అయిన చర్చ వినబడ్డది. సో రేపు రేవంత్ రెడ్డి అధిష్టానం ముందుకు పోయి చేతులు కట్టుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. అధిష్టానం చెప్పిందంటే రేవంత్ రెడ్డి వినాల్సిందే. అధిష్టానం ఫైనల్ డిసిషన్ మొత్తం రేవంత్ రెడ్డి ఫాలో కావాల్సిందే. రేవంత్ రెడ్డికి వేరే ఆప్షన్, వేరే ఒపీనియన్ ఏం కనబడేటటువంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో రేపు అనర్హత వేటు గురించి డిస్కస్ చేసే ఆలోచనలో అధిష్టానం ఉందట. ఈ డిస్కషన్ లో భాగంగా రేవంత్ రెడ్డికి రేపు చివాట్లు పెట్టొచ్చు అనే చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా రేపు చేదు అనుభవం ఎదురుకాబోతున్న అధిష్టానం దగ్గర నుండి కోణాలు వినబడుతున్నాయి. చాలా అంశాలపైన అధిష్టానం సీరియస్ ఉందట రేవంత్ రెడ్డి పైన. సో రేవంత్ రెడ్డిని రేపు పిలిచి కడిగి పడేద్దామనే వాళ్ళు ఆలోచనలో ఉన్నారు అధిష్టానం. ఎందుకంటే చాలా రోజుల తర్వాత పిలుస్తున్నారు కదా. మీరు చూడండి, ఆరు ఆరో తారీఖు ఎందుకు పిలుస్తున్నారు? ఎనిమిదో తారీఖు ఏమో డెడ్ లైన్, ఏది అనర్హత వేటుకు సంబంధించిన ఎమ్మెల్యేల డెడ్ లైన్ ఒకటి. తర్వాత పన్నెండో తారీఖు ఏమో రుణమాఫీకి సంబంధించినటువంటి అంశము, తర్వాత రైతు బంధుకు సంబంధించినటువంటి అంశం, ఇవి రెండు తెరపైకి వస్తున్నాయి. అలాగే ఇంకోటి ఏంది, కొండా సురేఖకి సంబంధించినటువంటి అంశం ఒకటి ఉన్నది. తర్వాత ఖమ్మంకి సంబంధించినటువంటి వరదలకు సంబంధించినటువంటి అంశం ఒకటి, హైడ్రాకి సంబంధించినటువంటి విషయం ఒకటి, ఇవన్నీ తెరపైకి వస్తున్నాయి. ఇవన్నిట్లో రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి అన్నిటికీ సమాధానం చెప్పాలి. ఇవన్నిటికీ రేవంత్ రెడ్డి రేపు సమాధానం చెప్పబోతున్నాడు. అధిష్టానం అంత ఈజీగా వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదు. అధిష్టానానికి తెలియకుండా కూడా చాలా చేస్తారు, మస్తు చేస్తారు వీళ్ళు. కాబట్టి ఇవన్నిటిపైన అధిష్టానం సీరియస్గా ఉంటుంది. సో రేపు అధిష్టానంతో రేవంత్ రెడ్డి డిస్కస్ చేయబోతున్న చర్చ ఉన్నది. సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రేపు క్వశ్చన్ చేస్తారు, అధిష్టానం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. సో రేపు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారితో మాట్లాడేటటువంటి అవకాశం ఉందనే చర్చ వినబడుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది.